Hi friends, welcome to Deccan Foodie.
Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల Lavanya.
నేను మీ గుండాల Lavanya.
Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. మీరు ఎప్పుడైనా కానీ సోంబేరి చికెన్ చేసి చూసినారా? లేకపోతే ఇప్పుడు నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి బ్యాచిలర్స్ అనే కాదు, ఎవరైనా సరే చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అదిరిపోతుందన్నమాట. అంత టేస్టీ చికెన్ ఈరోజు మీకోసం. ఇది చపాతీ, పూరి, ఇడ్లీ, దోశ, అన్నంలోకి, సంగట్లోకి, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. బగారా రైస్తో కూడా బాగుంటుంది. నేనైతే చపాతీతో కాంబినేషన్గా చేసుకున్నాను.
ఎవరికైనా నచ్చాల్సిందే, అంత టేస్టీగా ఉంది.
మీరు మీకు నచ్చిన దీంతో కాంబినేషన్గా చేసుకోండి. కానీ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా Deccan Foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పటి వరకు మన ఛానల్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి తర్వాత చేసుకోండి. టేస్ట్ చాలా అదిరిపోయింది.
పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. పరోటాలోకి కానీ రోటీలోకి కానీ దేంట్లోకైనా సరే ఈ సోంబేరి చికెన్ లేదా బ్యాచిలర్స్ చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. సోంబేరి చికెన్ కోసం ముందుగా ఒక ఇంచు అల్లము, ఒక తెల్లగడ్డ, ఒక చిటికెడు జీలకర్ర, ఒక చిటికెడు సోంపు, ఒక 10 మిరియాలు, 2 యాలకులు, 2 లవంగాలు, ఒక ఇంచు పట్ట, ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. దీంతోపాటు 4 ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు వేసేదాని వల్ల కూర కలర్ఫుల్గా కనిపిస్తుంది. టమోటా ఒకటి పెద్దది, ఎర్రగడ్డలు ఒక ఎర్రగడ్డ కట్ చేసుకున్నాను, అది హాఫ్ రుబ్బుకునేదానికి, హాఫ్ కలుపుకునేదానికి వేసుకోవాలి. పాటు ఒక 8-9 ముంతమామిడి పప్పులు, హాఫ్ టీ స్పూన్ గసాలు, కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా కొద్దిగా వేసుకోండి. నా దగ్గర అయితే పచ్చి కొబ్బరి లేదు కాబట్టి కొబ్బరి వేస్తా లేదు. ఇది రుబ్బుకొని వచ్చుకోవాలి ఫస్ట్. మనకి పేస్ట్ వచ్చి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు గసాలు అనేటివి డ్రైగా వేస్తాం కదా, అది ఎక్కడ కానీ తగలకూడదు. అంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే గ్రేవీ చిక్కగా వస్తుంది. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసి వేసుకుంటాను. దాకా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా దీంట్లోకి వేసుకోవాలి. దీంట్లో ఈ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి తిప్పేసుకునేస్తే ఇప్పుడు హాఫ్ ఎర్రగడ్డ గ్రైండ్ చేసుకునే వేసుకున్నాం కదా, హాఫ్ ఎర్రగడ్డ, మిరప్పొడి 3/4 టీ స్పూను, ధనియాల పొడి 1.5 టీ స్పూను, గరం మసాలా 1/4 టీ స్పూను, 2 పచ్చిమిరపకాయలు చీల్చి వేస్తూ ఉన్నాను. ఉప్పు రుచికి సరిపడా, నిమ్మకాయ కొద్దిగా, దీంట్లో హాఫ్ పిండుకుంటే సరిపోతుంది. దీనికి అర్ధ చెక్క అర్ధంలో అర్ధం పిండినాను. పసుపు చిటికెడు, నూనె ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. నేను స్కిన్ అవుట్ చేసినాను కాబట్టి 2.5 టేబుల్ స్పూన్ వేస్తా ఉంటాను. మామూలుగా నాన్ వెజ్కి కొద్దిగా నూనె ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. మరీ తక్కువ వేసినామంటే నాన్ వెజ్లో అంత టేస్ట్గా ఉండవు. కొంతమంది అయితే చాలా తక్కువ తింటారు కాబట్టి వాళ్ళు చాలా తక్కువ వేసుకుంటారు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయాలి. చికెన్ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే బ్యాచిలర్స్ కూడా చేసేదానికి కష్టం అని చెప్పేసి అనుకుంటారు కదా, ఇట్లా మా చేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. దీన్నే ఫ్రై లాగా కూడా చేసుకునేయచ్చు. అట్లే దీని నీళ్ళు వేయకుండా అట్లే డ్రై చేసేసినారంటే సరిపోతుంది. దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు ఎక్కువ కష్టపడే పని లేదు. ఈ విధంగా కలిపేసి కుక్కర్లో పెట్టి స్టవ్ పైన పెట్టేసినామంటే 2 విజిల్ వచ్చిందంటే ఆపేస్తే సరిపోతుంది. అదే మనము పెనంలో పెట్టినామంటే ఎంతసేపు కలబెడతా ఉండాలి, ఆ పని ఏమి ఉండదు దీంట్లో చేసేదానివల్ల. కాబట్టి దీనికి సోంబేరి చికెన్ అని పేరు వచ్చిందేమో. చాలా అంటే చాలా simple అండ్ ఈజీగా చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. దీంట్లోకి కొద్దిగా వాటరు, నేను ఇందాక గ్రైండ్ చేసుకున్నాను కదా ఈ పేస్ట్, దాంట్లోనే వేసుకుంటున్నాను. మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే నీళ్ళు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదు మాకు కొంచెం ఉంటే సరిపోతుంది అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. నేనైతే ఈ చికెన్ మునిగేంత నీళ్ళు పోస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత వేసి 2 విజిల్లు ఉడికించుకుంటే సరిపోతుంది. దీన్ని కుక్కర్ ఆవిరి పోయేసింది, 2 విజిల్లు వచ్చి ఆవిరి పోయేసింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా Deccan Foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. దీంట్లోకి హ్యాండ్ఫుల్ కొత్తిమీర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసేదానివల్ల నాకు మరిన్ని వీడియోలు చేసేదానికి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కలిపేసి స్టవ్ ఆన్ చేసి ఒక 3 to 4 minutes పెట్టేసినామంటే గ్రేవీ ఇంకొంచెం థిక్ అవుతుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది. స్టవ్ అంటించిన తర్వాత ఒకసారి మొత్తం కలిపెట్టేసి దీంట్లో ఉప్పు కారాలు చెక్ చేసుకోవాలి. నేను ఉప్పు కారం చెక్ చేసుకున్నాను, అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఈ గ్రేవీ వచ్చి కొంచెం పలుచగా ఉంది. నేను చపాతీలోకి చేస్తున్నాను కాబట్టి ఇంత పలుచగా ఉండకూడదు, ఇంకొంచెం థిక్గా ఉంటే బాగుంటుందనేసి ఇంకొంతసేపు ఉడికించుకుంటా ఉన్నాను. మీరు రైస్లోకి అయితే ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది, బగారా రైస్ లాంటి దాంట్లో కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ చికెన్ ఉడికిందా లేదా చెక్ చేస్తూ ఉన్నాను, ఇది కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.
మెత్తగా బాగా ఉడికిపోయింది. ఇది కొంచెంసేపు గ్రేవీ చిక్కబడేదానికోసము పెట్టినాను. అది కాకుండా మనం కుక్కర్లో పెట్టి ఉడకబెట్టినప్పుడు ఆ పచ్చి స్మెల్ అట్లే ఉంటుంది కదా, అది పోయేదానికోసము. ఒక 3 to 4 minutes తర్వాత గ్రేవీ చిక్కబడింది, ఆ పచ్చి వాసన అంతా కూడా పోయేసింది. ఇంకా స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆపేసినాను. ఈ సోంబేరి చికెన్ లేదా బ్యాచిలర్స్ చికెన్ని మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది, మీ అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.